నిర్మల్ జిల్లా పోలీస్ ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో పశువుల అక్రమ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పట్టివేత జరిగింది. నాయకుడు సయ్యద్ సోహెల్ నేతృత్వంలో ఈ గ్యాంగ్ మత్తు ఇంజెక్షన్లతో గోవులను కబలిస్తూ చోరీ చేసి వాటిని మహారాష్ట్ర, రాజస్థాన్ సరిహద్దుల్లో మాంసంగా విక్రయించేవారు. భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ నేతృత్వంలో బృందం విజయవంతంగా అజ్మీర్ దర్గా వద్ద ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసింది.
ఇన్నోవా వెహికల్ ఆ సీసీ ఫుటేజ్లో మనకి కొద్దిగా ఒక ఇన్నోవా వెహికల్ ఉన్నట్టు కనిపించింది. సో ఆ ఇన్నోవా వెహికల్ మనము దాన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సో అక్కడ కూడా ఒక ప్లేసెస్ కూడా మనకి ఐడెంటిఫై అయినాయి. దాన్ని ట్రేస్ చేసుకుంటూ మన టీం ఒకటి స్పెషల్ టీం భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము ఒకటి నాందేడ్ వెళ్ళడం జరిగింది. అదే సీసీ కెమెరాస్ ట్రేస్ చేసుకుంటూ నాందేడ్ వెళ్ళారు. అక్కడ నాందేడ్ వెళ్ళినప్పుడు మనకి తెలిసింది ఏంటంటే అక్కడ ఒక సోహెల్ అనే అతను ఫార్టీ మెంబర్స్ని ఒక గ్యాంగ్గా ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక గెరాజ్ పెట్టుకున్నాడు పెద్దది. ఆ గెరాజ్లో ఇన్నోవాస్, తర్వాత బొలెరోస్ ఇవన్నీ కూడా వెనకాల సీట్స్ తీసేసి, అంటే పశువుల్ని ఎక్కించడానికి వీలుగా ఉండేలా మోడిఫై చేసి ఆ ఫార్టీ మెంబర్స్ తోటి అతను వివిధ ప్రదేశాల నుంచి, మన జిల్లాలోనే కాదు వేరే జిల్లాల నుంచి, నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఈ పశువుల దొంగతనాలు రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. చేసి కొన్నిసార్లు వాళ్ళు వాటిని కట్ చేసి మహారాష్ట్రకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో బీఫ్ నిషేధం ఉంది.